శ్రీ సత్యసాయి జిల్లా మడకశీర నియోజకవర్గంలోని అమరాపురం గ్రామంలో రంజాన్ పండుగను భక్తశ్రద్దలతో నిర్వహించారు మక్కా మసీద్ మరియు జామియా మసీదు నుంచి ముస్లిం మత పెద్దలు మత మతవళీలు హజ్రత్లు కలిసి ఊరి పురవీధులు ర్యాలీ నిర్వహించారు ఆపై దర్గావత ప్రత్యేక నమాజ్ నిర్వహించి అల్లాను స్మరించారు ఈ సందర్భంగా ముస్లిం సోదరులు పరస్పర శుభాకాంక్షలు తెలుపుకున్నారు ఈ కార్యక్రమంలో మత పెద్దలతో పాటు పోలీసులు ఏఎస్ఐ రామాంజనేయులు ముస్లిం సోదరులు పాల్గొన్నారు पूरी दुनिया को पूरे आलम इस्लाम को ईद की ईद की फिक्र की बहुत सारी मुबारकबाद हमारे अमरापुर की तमाम मुसलमानों की तरफ से पूरी दुनिया को पूरे आलम इस्लाम को ईद मुबारक ईद का दिन खुशी का दिन है और तमाम लोगों के लिए खुशी लेकर के आए पूरी दुनिया को अल्लाह तबारक तार आज के दिन इस मुबारक दिन के सबसे अच्छा नसीब फरमाए ये हमारा बहुत ही खूबसूरत दिन है ईद का दिन है खुशी का दिन है हम पूरे हिंदुस्तान वाले एक होकर के खुश होकर के इस ईद को मनाएँ भाईचारे कायम रखें मिलजुल करके रहें हमारा हिंदुस्तान तरक्की करे आगे जाए यहाँ के लोग हम शांति से रहे हम ईद में सब के लिए दुआ करते हैं और सारे लोगों के लिए तरक्की के लिए हम दुआ करते हैं कि हिंदुस्तान बहुत आगे बढ़े और यहाँ के तमाम लोग रहें और यहाँ के लोग इज्जत आबरू से रहें और हमारा हिंदुस्तान बहुत आगे बढ़े हमारी आज के दिन ये दुआ है और सारे लोगों को ईद की मुबारकबाद जाम मस्जिद के कमेटी और तमाम जमात के तरफ से ईद मुबारक पेश करते हैं अब तो ये तमाम हिंदुस्तान के लिए हमें ईद मुबारक मनाई जा रही है बहुत खुशी के दिन है इससे खुशी के दिन में हमें तमाम हिंदुस्तान के लोगों तो को मुबारकबादी है। देते हैं रमजान के लिए రంజాన్ జరుపుకున్నాం ఈ రంజాన్ పదవి ఏమంటే అన్ని మతాల వారికి అందరికీ కూడా శుభం కోరాలని అందరినీ కోరుచున్నాం దేవుని ప్రార్థన చేసినాం ఈ యొక్క మన రంజాన్ మాసంలో అందరూ ఉపవాసాలు ముస్లింలు ఈ భారతదేశం కోసం అందరూ కూడా అంత బాగుండాలని ఇండియా అందరూ దేవుని ప్రార్థించినాం ఇది అలాగే ఉగాది కూడా జరుపుకున్నారు ఉగాది మన సోదరులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నాం అందరూ ఈరోజు అంగరంగ వైభవంగా రంజాన్ పండుగ జరుపుకున్నాం అందరూ శాంతియుతంగా ఉండాలని అందరూ కోరుకున్నాం అందరికీ ఈద్ ముబారక్ అలాగే మన హిందూ సోదరులు ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నాం ముస్లిం తరఫున వాళ్ళు మనకు అండా దండగా బల ఉంటా ఉన్నారు వాళ్ళు ఎక్కడ మన మన ఊర్లో మాత్రం ఎక్కడ ఏ విధంగా అయినా అవాంచనీయం లేకుండా సాఫీగా చేస్తున్నాం రంజాన్ పండుగ اهدنا الصراط المستقيم صراط الذين انعمت عليهم غير المغضوب عليهم ولا الضالين الم نشرح لك صدرك ووضعك